హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు ముప్పై ఆరో భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. ఒక పేషెంట్ వ్యవహారం ఆమెకు మరింత తలనొప్పిగా అనిపించింది. ఆ విషయం గుర్తుకు వచ్చింది సంగవికి. క్లాస్ అయిపోవడంతో మానసాదేవి గారి దగ్గర కూర్చుంది ఉదయం సంగవి. సాక్షి అని పిలవడంతో ఒక పేషెంట్ మరొక వ్యక్తి వచ్చారు. బాగున్నారు ఇద్దరు జంట అనుకుంది సంగవి. ఆ అమ్మాయి భుజాల చుట్టూ చేతులు వేసి మరీ తీసుకువస్తున్న అతని ప్రేమ చూసి ఆశ్చర్యపోయింది. చెప్పండి అన్నారు మానసాదేవి గారు. మేడం, నా భర్త నాతో సరిగ్గా ఉండడం లేదు. అతనితో నాకు నాకు అంటూ ఆగిపోయింది సాక్షి. సాక్షి చాలా విచిత్రంగా చూశారు సంగవి, మానసాదేవి గారు కూడా. ఏమిటి చెప్పడానికి ఇబ్బంది పడుతున్నావు ఏంట్రా అంటున్న అబ్బాయి వైపు చూసి మీరెవరు అన్నారు మానసాదేవి గారు. మా పెద్దనాన్నగారు అబ్బాయి అని చెప్తున్నప్పుడు ఆ అమ్మాయి ముఖంలో ఒక రకమైన వెలుగు కనిపించింది. మానసాదేవి గారు అసలే మనసులను చదివేస్తారు ముఖాలను చూసి. చాలా విచిత్రమైన కేసులా ఉంది అనుకున్నారు ఆమె. సరిగ్గా చెప్పండి అన్నారు మానసాదేవి గారు కాస్త గంభీరంగా. ఏదో చెప్పబోయాడు అబ్బాయి. మీరు కాదు, పేషెంట్ చెప్పాలి అన్నారు మానసాదేవి గారు. అదేమిటి అన్న అంటుంది, ఇద్దరి ప్రవర్తనలు వేరుగా అనిపిస్తాయి, ఇతరులు గమనించే అంత తేడాగా ఎందుకలా, తప్పు నాదేనేమో అనుకుంది సంగవి. పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయింది నీకు అన్నారు మానసాదేవి గారు. మూడు సంవత్సరాలు అయింది. ఓకే, ఇష్టపడే చేసుకున్నారా అన్నారు మానసాదేవి గారు. ఇష్టపడే చేసుకున్నాను అన్నది అమ్మాయి ఒక రకంగా అబ్బాయి వైపు చూస్తూ. ఇష్టం మరింతలోనే కష్టంగా ఎలా మారింది అన్నారు మానసాదేవి గారు. మొదట్లో నాకు జీవితం అంటే పెద్దగా తెలియదు మేడం, అప్పుడు తర్వాత తెలిసింది. అతనితో నేను సుఖపడలేదు అనిపిస్తుంది అన్నది అమ్మాయి. సంగవికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. మొదట్లో ఇష్టం ఉండడం ఏమిటి, మూడు నెలలకే కష్టం అయిపోవడం ఏమిటి, శాడిస్ట్ అయి ఉంటాడు అనుకుంది సంగవి. మీ పెళ్ళి పెద్దలు చేసినదేనా అన్నారు మానసాదేవి గారు. అవును మేడం, చాలా గొప్ప సంబంధం అనుకున్నారు అమ్మవాళ్ళు అన్నది సాక్షి. మీరున్నది ఉన్నట్టు చెప్పండి నేను అడిగిన ప్రశ్నలకు అన్నారు మానసాదేవి గారు. అది కాదు మేడం, అసలు సంగతి అది చెప్పలేకపోతుంది అన్నాడు ఆ వెంట ఉన్న అబ్బాయి. చెప్పలేనిదేమీ లేదు, తను తాను చెప్పలేకపోతే వైద్యం మీకు చేయాల్సి వస్తుంది అనుకుని పేషెంట్ ఎవరో వారు మాత్రమే చెప్పాల్సి ఉంటుంది. కాసేపు మీరు బయటకు వెళ్ళి కూర్చోండి, తర్వాత నేను పిలుస్తానని చెప్పడంతో ఆ వ్యక్తి బయటకు వెళ్ళిపోయాడు. చెప్పండి సాక్షి, పెళ్లి చూపులకు వచ్చారు యశ్వంత్ వాళ్ళు. అంత గొప్ప వాళ్ళు మమ్మల్ని ఒప్పుకుంటారో లేదో అని చాలా భయపడ్డారు అమ్మవాళ్ళు.
మీరు అనుకోలేదంటే యశ్వంత్ అనాకారా అన్నారు మానసాదేవి గారు. అలా ఉంటే నేను ఎందుకు చేసుకుంటాను మేడం, నాకు బాగా నచ్చారు. మరి మీరు మీ వైవాహిక జీవితం మొదటి రోజులు హ్యాపీగా ఫీల్ అవ్వలేదా అన్నారు మానసాదేవి గారు. హ్యాపీగానే అనిపించింది అప్పుడు. నాకు సుఖమంటే పెద్దగా తెలియదేమో మరి. ఎన్నాళ్ళు సుఖంగా ఉన్నారు అన్నారు మానసాదేవి గారు. సంవత్సరంన్నర పైనే చాలా బాగున్నామన్నది సాక్షి. అప్పటి వరకు సెక్స్ లైఫ్ నువ్వు ఎంజాయ్ చేసావా అన్నారు డాక్టర్ గారు. అంతేగా అనిపించేది మేడం. తర్వాత నా ఫ్రెండ్కి పెళ్ళయింది. తన భర్త తనతో చాలా అంటూ ఆగిపోయింది సాక్షి. పర్వాలేదు చెప్పండి అన్నారు మానసాదేవి గారు. ఆమె భర్త ఆమెకు సుఖాన్ని ఇస్తారట చాలాసేపు. వాళ్ళిద్దరూ ఇద్దరికి సంతోషం కలిగే వరకు గడుపుతారట. ఆ సమయం విన్నా నాకు ఆశ్చర్యం కలిగింది. అలా చూసుకుంటే నాకు ఐదు నిమిషాల సమయం కూడా పట్టడం లేదు అనిపించింది. మొదటిగా అది నాలో కలిగిన ఆలోచన. నేను ఆ లైఫ్లో సరిగ్గా సుఖపడడం లేదు అనిపించింది. మా అన్నయ్యతో చనువుగా మాట్లాడతాను. ఆ విషయానికి వాడు నిజమే అన్నాడు. ఆ తర్వాత నా భర్త జీవితం అంత గొప్పది కాదు అనిపించింది. అతను పెద్ద అందంగా కూడా ఉన్నట్టు అనిపించలేదు. నాకు అతని పట్ల ఇష్టంగా లేకపోవడంతో నేను అతని పనులు సరిగ్గా పట్టించుకోలేకపోయాను. దాంతో అతనికి నాకు చిన్న గొడవలు వచ్చేవి. అలా వచ్చినప్పుడు నేను పుట్టింటికి వెళ్ళి ఉండేదాన్ని. అప్పుడు అన్నయ్య అక్కడే ఉండేవారు. నేను నా బాధలు చెప్పుకుంటే ఓదార్చేవాడు అన్నయ్య అని చెబుతున్న ఆమె మాటలకు అసలు విషయం పూర్తిగా అర్థమైపోయింది మానసాదేవి గారికి. చూడు సాక్షి, ఇప్పుడు వచ్చిన మీ అన్నయ్య ఏం చేస్తుంటారు అన్నారు మానసాదేవి గారు. మా అన్నయ్య వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్క పక్కనే. నేను అలిగి వెళ్ళినప్పుడు వాడు నాకు మంచి మాటలు చెప్పేవాడు. అన్నయ్యకు అమెరికాలో ఉద్యోగం, అందుకే చాలా డబ్బు వచ్చేది. అమెరికాలో చాలా లైఫ్ చాలా బాగుంటుందంట. అక్కడ అసలు వావి వరుసలన్న సమస్య ఉండదంట. సెక్స్లో సుఖం లేనప్పుడు ఒక్క క్షణం కూడా వాళ్ళు కలిసి ఉండరంట. అక్కడ పెళ్ళికి ముందే ఆ విషయాన్ని తెలుసుకుని చేసుకుంటారంట. ఇప్పుడు బోర్ కొడితే అప్పుడు విడాకులు తీసుకుంటారంట. చెప్పాలంటే ఆడ మగం ఎవరి ఇష్టం వారిదేనట అని చాలా వింతగా చెబుతుంది సాక్షి. సంఘవికి ఆ అమ్మాయిని చూస్తుంటే చాలా కోపం వచ్చింది. అమ్మాయి చెబుతున్న మాటల్లో తెలియని విషయాలు ఆమె కళ్ళల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఎవరి మాట చెప్పినప్పుడు ఆ అమ్మాయి కళ్ళల్లో మెరుపులు కనిపిస్తున్నాయో, ఎవరి మాటలు చెబుతున్నప్పుడు ఆ అమ్మాయి ముఖంలో కాంతలు నశిస్తున్నాయో స్పష్టంగా తెలుస్తుంది.
అమ్మాయి ద్వారా మరికొన్ని మాటలు విన్న మానసాదేవి గారికి చాలా కోపం వచ్చింది. నిజానికి సెక్స్ లైఫ్లో భర్తతో ఆనందం పొందలేదు నువ్వు ఇప్పుడు అంటున్నావు. ఒకప్పుడు నీకు ఆ విషయం గురించి అవగాహన లేనప్పుడు అది చాలా గొప్పగా ఆనందంగా భర్త నీ వాడుగా అనిపించింది. అంటే అప్పుడు నీ భర్త మీద నీకు ప్రేమ ఉంది. ఆ సంతోషాలతో పాటు నువ్వు ఆనందంగా ఉండిపోయావు. ఆ తర్వాత ఇప్పుడు వస్తున్న నాగరికత విషయం వివరణల వలన, అంటే ఫోన్లో మీరు ఫాలో అయ్యే కొన్ని విచిత్రమైన విపరీతమైన విషయాలు, టీవీలో కొన్ని ఛానల్స్లో వావి వరుసలు లేని గొప్ప ప్రేమకు సంబంధించిన సీరియల్స్, అసాంఘికమైన విషయాలను తలకెక్కించుకుంటున్న నేటి నేటి యువత తీసుకునే తప్పుడు నిర్ణయాలలో ఇది ఒకటి. నిజానికి వ్యక్తిత్వాలను నిలుపుకోలేని చావు కబురు మనస్తత్వానికి అలవాటు పడుతున్నారు. కానీ కంటితో చూసింది నిజం కాదు అన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. నీ భర్త మీద ప్రేమ ఉన్నన్నాళ్ళు నీకు అతనితో లైఫ్ చాలా బాగుంది. ఎప్పుడైతే పక్కన వాళ్ళతో పోల్చుకుంటూ నీ జీవితాన్ని నువ్వు చిన్నతనం చేసుకుంటూ వచ్చావో మానసికంగా నీలో ఒక రకమైన పైశాచిక ప్రవృత్తి ఏర్పడిపోయింది. చెప్పాలంటే మీ అన్న నీకు కలలోకి వస్తూ ఉంటారా? మొహమాటం పడకుండా చెప్పండి అన్నది సడన్గా మానసాదేవి గారు. చిత్రంగా చూసింది అమ్మాయి డాక్టర్ గారి వైపు. నిజమే, ఆ విషయం ఆమె ఎలా కనుక్కున్నారు? అది కూడా ఒక బాయ్ ఫ్రెండ్లా? అవును, నేను చెప్పేది నిజం. శారీరకంగా నీకు ఏ లోటు లేదని సెక్స్ స్పెషాలిటీ డాక్టర్ మిత్ర గారు చెప్పారు. ఈ కేసును నాకు ఎందుకు పంపించారో అర్థమైంది. మానసికంగా మీరు రోగులు. నిజానికి ఇది మానసిక రుగ్మతకు సంబంధించిన విషయం కాదు. మిమ్మల్ని మీరే చెడు వైపు నడిపించుకుంటూ ఉన్నారు. చెడుని ప్రోత్సహించుకుంటూ, చెడువే చూస్తూ, అవే మాట్లాడుతూ, అవే వింటూ ఉంటే మంచి చెడుగా కనిపిస్తుంది. చెడు దారి ఆనందమైన దారిలా ఆకర్షిస్తూ కనిపిస్తుంది. నేటి సమాజంలో వచ్చిన నేటి సమాజంలో వచ్చిన భయంకరమైన మార్పులు ఇవే. ఇప్పటికైనా మీరు మనసుని మంచి దారిలోకి మళ్ళించుకుంటే మీ జీవితం హ్యాపీగానే ఉంటుంది. సున్నితమైన భాగాలు మనసు వల్లే స్పందిస్తాయన్న విషయం మీకు తెలుసు. మీరు ఇప్పుడు మీ భర్త మీద వేస్తున్న నిందలు మీ భర్త కూడా మీ మీద వేసినప్పుడు ఆ బాధ మీకు తెలుస్తుంది. అవతలి వారు మంచివారు అయితేనే యువతలి వారు ఇలా తయారవుతారనడానికి నిదర్శనం మీరు, మీరే సాక్షి. ఇటువంటి కేసు గురించి డాక్టర్ని సంప్రదించడానికి మీరు ఆకర్షింపబడుతున్న వ్యక్తితో వచ్చారు. వావి వరుసలు అనేవి అనాగరికమైనవిగా మీరు భావిస్తున్నారు ప్రస్తుతానికి. తప్పులు చేయాలనుకునే స్త్రీ పురుషులు రామాయణాలు భారతాలు చదివి వాటిలో నీతిని తెలుసుకోలేకపోయినా వాటిలో ఉన్న అస్సలు విషయాన్ని గ్రహించలేకపోయినా మీకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో వాటిలోని కొన్ని తలకెక్కించుకుంటున్నారంటే మీరు చేయబోయే తప్పులకు కావలసిన విషయాలను వెతుక్కుని మరీ అదే ద్రౌపది ఐదుగురు భర్తలు, రాజులకు ఎంతోమంది భార్యలు, ఇవన్నీ అడ్డం పెట్టుకుంటూ చరిత్రలో ఉన్న కొన్ని కథలను తప్పుడు దృష్టితో అర్థం చేసుకుని భ్రష్టు పట్టిస్తున్నారు. మీరు తీసుకునే తప్పుడు నిర్ణయాలకు ఎక్కడ తప్పు ఉందా అని మీరే వెతుక్కుంటూ ఆ తప్పును మీరు చేయబోయే తప్పులకు అడ్డుగోడలా పెట్టుకుంటున్నారు. అందుకే ఇలాంటి మనస్తత్వాలు ఏర్పడుతున్నాయి. అసలు ఏమీ తెలియకుండా బందీగా ఉన్న స్త్రీకి అన్యాయం జరిగింది అనుకున్న రోజుల్లోనే ఇప్పుడు జరుగుతున్న దారుణాలు జరగలేదు. అన్నీ తెలిసిన నేడు ఈ సమాజంలో భయం బెదురు లేకుండా తమ వ్యక్తిత్వాలను చంపుకుంటూ ఆత్మాభిమానాన్ని మంట కలుపుతూ సుఖాలు మాత్రమే ఆస్వాదించాలన్న విచిత్రమైన నికృష్టమైన నిర్ణయాలకు మీలాంటి వాళ్ళ జీవితాలు నిదర్శనంగా మారుతాయి. నిజానికి పిల్లల్లో ఇటువంటి మనస్తత్వాలు ఏర్పడడానికి తల్లిదండ్రులు కూడా చాలా వరకు కారణం అవుతారు. చిన్నప్పుడు పిల్లలు ఆడుకునే ఆటల దగ్గర నుంచి వారి ప్రతి విషయాలను గమనించే శ్రద్ధ లేక వరుసైన అన్నదమ్ములతో ఎలా ఉండాలో కొంతమంది అమ్మాయిలకు తెలియలేకుండా పోయింది. అలాగే కొంతమంది అబ్బాయిలకు తెలియకుండా పోతుంది. ఇటువంటివన్నీ కూడా శ్రద్ధగా పట్టించుకోవాల్సిన బాధ్యత నేటి సమాజంలో తల్లిదండ్రులకు ఉంది. ఇదివరకు ఎప్పుడో ఎక్కడో చూస్తే కానీ తెలియని దృశ్యాలు ఇప్పుడు చేతిలోకి వచ్చి మనుషుల తలరాతలు మార్చేస్తున్నాయి. నిమిషాలలో ఇప్పుడు సమాజంలో జరుగుతున్న ఘోరాలన్నీ కూడా ఇటువంటి వాటికి నిదర్శనంగా నిలబడుతున్నాయి. పెళ్ళై మూడేళ్ళు ఆనందంగా జీవించారంటే ఆశ్చర్యపోతున్నారు నేటి యువతరం కొందరు. సాక్షి, మీ మనసులో ఏర్పడిన చెడు దృశ్యాల కారణంగా మీలోని కొన్ని ఉద్భవించాయి. ఫోన్లో అసహ్యమైనవి చూసి అవి నిజాలని భావించి సెక్స్ లైఫ్లో తాము ఏదో లోటుగా ఉంటున్నామని తెగ బాధపడిపోతున్నారు కొందరు. లోటు అనేది మన మనసులో ఉంది. శారీరకంగా ఆరోగ్యవంతమైన జంట సుఖపడటం లేదు అంటే కారణం మనసే ప్రధానం. ఈ విషయ వివేచన లేని వాళ్ళ ఆత్మాభిమానాన్ని చంపుకుని తమ విలువలను చంపుకుంటూ అసహ్యంగా ప్రవర్తిస్తూ అనాగరికంగా తయారవుతున్నారు. తప్పుదారి వైపు అడుగులు వేస్తే మరొక తప్పుదారి వైపు స్వతంత్రంగా వెళ్ళిపోతున్నారు భయం లేకుండా. ప్రేమతో భార్య మాటలు అన్నీ నమ్మే భర్త పనికిరాని వాడిగా మిగిలిపోతాడు కొందరు అమ్మాయిల మనసులో. ఇంట్లో ఉండి అడుగులకు మడుగులొత్తే భార్యలు పనివాళ్ళుగా ఉండిపోతున్నారు అబ్బాయిలకు కొందరికి. మాట్లాడుకునే విధానాలు మారిపోయాయి. శరీరంలో కొలతలు కూడా వేసుకుంటున్నారు జనం. ఈ మధ్యనే ఇద్దరు అబ్బాయిలు ఈ విషయానికి వచ్చారు.
అది కూడా డాక్టర్ మిత్రా గారు పంపించారు. ఆ అబ్బాయిని పదే పదే భార్య అతని ప్రైవేట్ పార్ట్ సరిగ్గా లేదు, చాలా చిన్నగా ఉంది అంటూ కించపరచడంతో ఆ అబ్బాయి పూర్తిగా ఆరోగ్య ఆరోగ్యవంతుడు అయినా వాడు భార్య ముందు పనికిరాని వాడిలా అయిపోయాడు. అవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? మనసుకు తృప్తిని అమృతాన్ని అందివ్వడం మర్చిపోతున్నారు నేటి సమాజంలో కొందరు. అసంతృప్తి దాహం అనే విషయాన్ని ఎవరికి వారే అలవాటు చేసుకుని తమ జీవితం సెక్షువల్గా సుఖం లేదు అని తెగ బాధపడిపోతూ ఉన్నారు. చాలా మందిలో ఎటువంటి సమస్యలు ఏమీ లేకుండానే ఎటువంటి పేషెంట్గా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. దానికి కారణం మనసులోని విపరీతమైన ఆలోచనల పట్ల ఆసక్తి ఉండడం. అంతకు మించి అంతకు మించి అన్నీ ముందుకు వెళితే ఖచ్చితంగా కారు చీకటిలో లోయలోకి పడక తప్పదు. ఎవరైనా అంతకు మించి ఏమీ ఉండదు. అంతకు మించినప్పుడు మనమే ఉండమన్న చిన్న విషయాన్ని మిస్ అవుతున్నారు. ఆనందంగా లైఫ్ స్టార్ట్ చేసిన భర్త భార్య కొన్ని రోజులకే ఒకరి మీద ఒకరికి ముఖం మొత్తెట్టినట్లు అవుతున్నారు. సరిగమలలో ఉన్నది ఏడు అక్షరాలే, కానీ ఎన్నో రోగాలు ఉద్భవిస్తాయి. ప్రేమ అనే రెండు అక్షరాలతో ప్రపంచాన్ని చుట్టుకునే అంత ఆనందాన్ని పొందవచ్చు. వ్యామోహం అనే పిచ్చిలో పడితే ప్రేమ అనేది అక్కడ ఉండదు. కేవలం శరీరాన్ని ప్రేరేపించుకునే సుఖాలు పొందే క్షణికమైన సుఖాలకు లొంగిపోతున్నారు. అంతకు మించి అనుకుంటున్నారు. మనసు ఎంతో పవిత్రంగా ఉంచుకోవాలి. మనకు వచ్చిన జీవితం మనదే, అదెవరిది కాదు, అది ఎవరిది కాదు. అంత అదృష్టం మనకు ప్రసాదించిన భగవంతుడిని ఎప్పుడూ కూడా ప్రార్థించుకోవాలి. ఎందుకంటే నిజంగా జీవితంలో అతి భయంకరమైన కష్టాలు పడేవారు ఎంతోమంది ఉన్నారు. వారిని చూసి మన బ్రతుకు బాగుందని భగవంతుడికి నమస్కరించాలి. మన జీవితం మన ఇష్టం, మన మాట వింటూ మనల్ని ఎంతో ప్రేమగా చూస్తూ మనం చెప్పిన ప్రతిదానికి సరే అంటూ మన తప్పులను మంచి మనసుతో క్షమించి సర్దుకుంటూ ఉండే జీవిత భాగస్వామి దొరికిన అమ్మాయిలు అబ్బాయిలు అదృష్టవంతులు. వారి తోడును ఎప్పుడూ విడవకండి. మీ నిజమైన ప్రేమను గర్వంతో గౌరవంతో నిలబెట్టుకోండి. కానీ భార్య చెప్పిన ప్రతి విషయం విన్న మగవాడు చులకన అయిపోతున్నాడు కొందరు అమ్మాయిలకు. ఇప్పుడు శాడిస్ట్ హీరోలు ఎక్కువ నచ్చుతున్నారు కొందరికి. నిజం చెప్పాలంటే అంటే మన మనసు ఎటువైపు వెళ్తుంది, ఎటువైపు నడుస్తుంది? ఇంటి దేవాలయంలో దిద్దుకుంటూ భర్తను దేవుడిగా భావించే భార్యలు కొంతమంది అబ్బాయిలకు నచ్చరు. బయట జార్చి కవ్వించి ఒళ్ళి చూపించే అమ్మాయిలను ఆసక్తిగా చూస్తారు. అదే పని భార్య చేస్తే భరించగలరా? అందుకే మన జీవితం మనది, మన లైఫ్ పార్ట్నర్స్ భగవంతుడు మన కోసం మనకు మాత్రమే ప్రత్యేకంగా ఇచ్చినది అని అంతే ప్రేమతో గౌరవంతో ఆ ప్రేమను కాపాడుకోవాలి జీవితకాలం. మనిషి అన్నాక మంచి చెడు రెండు ఉంటాయి. కానీ చెడుని క్షమించకూడదు. తెలియక చేసిన పొరపాట్లను సరిదిద్దాలి. భార్యాభర్తలలో ఇద్దరిలో ఎవరి తప్పు ఉన్నా కూడా బాధ్యతగా మరొకరు తన జీవిత భాగస్వామిని మంచి దారిలోకి మళ్లించి జీవిత విలువలను తెలియజేయాలి ప్రేమతో. ఆడ మొగ ఇద్దరి బాధ్యత అది. వారిద్దరూ ఒకరిపై ఒకరు నమ్మకంగా ప్రేమగా ఆనందంగా ఉంటేనే వారికి పుట్టే పిల్లలు ప్రేమగా పెరుగుతారు. భార్యని భర్త విమర్శిస్తూ, భర్తని భార్య విమర్శిస్తూ ఉంటే పిల్లలు ఏం చూసి నేర్చుకుంటారు? వాళ్ళు కూడా వేరే వేరే తల్లిదండ్రులను చూసి మాకు ఇలాంటి మూర్ఖులు తల్లిదండ్రులుగా వచ్చారా అని పెరిగే కొద్దీ అనుకుంటారు. అందుకే జీవితాలు తలకిందులు అవుతున్నాయంటూ కోపంగా చెబుతున్న మానసాదేవి గారి మాటలు వింటున్న సాక్షికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఒక ఉప్పు కనుపాలను విరిచేస్తుంది. అలాగే ఒక్క చెడ్డ సంకల్పం నీ మనసులో చేరేసరికి నీ జీవితాన్ని తలకిందులు చేస్తుంది. ఒక్కసారి పెళ్లి చూపులు జరిగిన రోజు గుర్తు తెచ్చుకో. అదే అబ్బాయి నేను ఇష్టపడాలని ఎంతో కోరుకుని ఉంటావు నువ్వు, నీ కుటుంబం. అబ్బాయి ఇప్పుడు నాకు నచ్చడం లేదా? నిజానికి జీవితంలో విలువైన నిజానికి జీవితంలో విలువైన సుఖాలను చూపించిన వాడు నీ భర్త కదూ. అది వదిలేసి అంతకు మించిన సుఖాల కోసం వెంపర్లాడుతూ చెడు మనస్తత్వాన్ని అలవాటు చేసుకున్నావు. డబ్బు నిలవదు, ప్రేమే నిలుస్తుంది. కోరికలకు కాలం కొంతకాలమే. వ్యర్థమైన కోరికలు అనార్థమే అని తెలుసుకోవాలి. ఇంతవరకు నీ మనసులో మాత్రమే చెడు ఉంటే వెంటనే దాన్ని తుడిచివేయి. శరీరానికి మాత్రం అంటనివ్వకు. అలా ఎప్పుడైతే నీ శరీరానికి చెడు అంటుకుంటుందో ఇక నువ్వు పాతాళంలోకి పడిపోయినట్లే. నీ బిడ్డలతోనే నీ మరణం కూడా ఉంటుంది. అవును, ఇటువంటి వారి కథలు సరిగ్గా మీరు సమాజంలో జరిగేవి గమనిస్తే తప్పుడు నిర్ణయాలు తీసుకునే తల్లిదండ్రులకు చావు శిక్ష వేసేది వారి పిల్లలే. ఆ పిల్లలు మానసిక రోగులుగా పెరిగి సాడిస్టులుగా మారి యాసిడ్ దాడులు తల్లిదండ్రులపై చేసిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. పిల్లలు మరీ ముఖ్యంగా రాక్షసులా తయారైతే వారిని భరించలేక తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్న వారు ఉన్నారు. వీటన్నిటికీ కారణం ఏమిటంటే మనసులో అనురాగంగా ఉండాల్సిన దంపతులు వారి మనసుల్లో విషపు చుక్కలు నింపుకోవడం, స్వచ్ఛమైన జీవితాన్ని, భగవంతుడిచ్చిన అందమైన అదృష్టాన్ని కాదనుకోవడం, కావాలని నరకాన్ని అవి ఈ విషయాన్ని స్వాగతిస్తూ అదే ఆనందం అనుకోవడం. నువ్వు ఈ విధంగా పొందిన ఆనందం గొంతులో గరళంలా గరాలంలా జీవితకాలం మింగలేక కక్కలేక చావాలి. నిజం ఇలాగే ఉంటుంది. నీ ఇష్టం. నీకేమీ రోగం లేదు. నేనేమీ మందులు ఇవ్వను. ట్రీట్మెంట్ అస్సలే లేదు. నీ మనసుకే నీ మనసే నీకు ప్రధానం అని చెప్పిన మానసాదేవి గారి వైపు చూసి మనస్ఫూర్తిగా మనసులో నమస్కరించుకుంది సంగవి. అమ్మ, మీలా ఎవరు చెప్తారు అసలు అనుకున్న సంగవి అలాగే కిటికీలో నుండి బయటకు చూస్తుంటే సాక్షి తన అన్నతో కాకుండా ఆటో ఎక్కి వెళ్ళిపోవడం గమనించింది. ఆమె మనసు మంచి మార్గంలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్న సంగవి రేపటి సమాజానికి కావాల్సిన ఒక గొప్ప మానసిక శాస్త్రవేత్త అవుతుందని వేరే చెప్పనవసరం లేదు. ఈరోజు ఎపిసోడ్పై మీ మీ అభిప్రాయాలు సమీక్షలుగా పంచుకోండి. సమాజంలో రోజు రోజుకి పెరిగిపోతున్న విడాకుల కేసులను చూస్తూ, జరుగుతున్న కొన్ని దారుణమైన విషయాలను చూస్తూ మనసుకి ఎంతో బాధగా అనిపించింది. అందుకే ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే అభిమానులు ఉన్నప్పుడు ఏదైనా పంచుకోవాలనిపిస్తుంది రచయితకు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.